బాలరాజు కథ. మద్రాసు దగ్గర మహాబలిపురం అని ఓ ఊరుంది. పన్నెండు వందల ఏళ్ల క్రితం మహేంద్రవర్మ అనే పల్లవరాజు అక్కడ ఎన్నో చక్కటి శిల్పాలు చెక్కించాడు. ఆ ఊళ్ళో బాలరాజు అనే అబ్బాయి ఉన్నాడు. అతనికి తల్లిదండ్రి లేరు. ఊరు చూడ్డానికి వచ్చిన యాత్రికులకు శిల్పాలు చూపించి వాటి చరిత్ర చెప్పి రూపాయి అర్ధ గడించి తన చెల్లెలు రాధని, తన మామను, అత్తను, వారి పిల్లల్ని కూడా పోషించేవాడు. ఆ ఊళ్ళోనే ఒక శిల్పి ఉన్నాడు. బాలరాజు బడికి వెళ్ళడానికి డబ్బు లేకపోయినా ఆయన వద్దకు వెళ్ళి ఎన్నో విషయాలు నేర్చుకునేవాడు. ఒకరోజు ఆ శిల్పికి ఏడు శాసనాలు చెక్కిన రాయి దొరికింది. దాని మీద ఉన్న వాక్యాలు ఏమిటంటే, ఒకటి, ఆశ కొలగి కొలదిగా పెరుగు అవనిలో నిరాశ. రెండు, ఒక్క వేలు చూపి వరులను నిందించ వెక్కిరించు నిన్ను మూడు వేళ్ళు. తెలుపు క్షీరమే కాదు, నలుపు నీరమే కాదు. నాలుగు, చెడ్డవారికి నీవు చేడో చేదోడు కావలదు. ఐదు, అలవి మీరిన వేళ అమృతము విషమవును. తాడు పామనుకొనకు, పాము తాడనుకొనకు. ఏడు, కలసి వచ్చిన నాడు కడుపేద రాజగును. ఇవి జీవిత సత్యాలు. ఇవి అందరి పట్ల ఎప్పుడు అప్పుడు నిజమవుతాయని శిల్పి చెప్పాడు. ఇవే కనుక తన పట్ల నిజమైతే దేవుడి బొమ్మలకే కాక కనిపించిన ప్రతిదానికి, ప్రతి రాతికి మొక్కుతానని బాలరాజు శపథం చేశాడు. మర్నాడు జగన్నాథం గారని ఒక ధనికుడు, ఆయన భార్య ఊరు చూడ్డానికి వచ్చారు. బాలరాజుని రాధను చూసి ముచ్చటపడి పెంచుకుందామనుకున్నారు. కానీ ఈలోగా తమ ఫ్యాక్టరీ కాలిపోయిందని టెలిగ్రామ్ వచ్చింది. బాలరాజు అదృష్టం మంచిది కాదని అనుకొని వాళ్ళు వెళ్ళిపోయారు. డబ్బున్న వాళ్ళ ఇంటికి వెడదామని ఆశపడ్డ బాలరాజు నిరాశపడ్డాడు. మొదటి శాసనం రైట్ అయి రైట్ అయింది. ఇలాగే మిగతా శాసనాలు కూడా ఒక్కొక్కటి రైట్ అవ్వటం జరిగింది. అందమైన కాలేజీ అమ్మాయిలు వచ్చారు. తన మీద దొంగతనం వేశారు. సినిమా షూటింగ్ అవుతుంటే ఆ సంగతి తెలియక ఆ విలన్ వేషం వేసేవాడిని తన్నబోయాడు. బీచ్లో స్నానం చేస్తున్న దొరల కెమెరా ఒక దొంగ ఎత్తుకుపోతుంటే వాడిని పట్టుకుని తన్ని కెమెరా మళ్ళీ దొరలకి అప్పచెప్పి వంద రూపాయలు బహుమానం పొందాడు. ఏడుగురు సంతానంతో వచ్చిన దంపతులకి ఊరంతా చూపించి పాటలు పాడి పిల్లల్ని ఆడించి వాళ్ళని మెప్పించాడు. కొండ చిట్ట చివరికి ఎక్కిపోయి భయంతో కేకలేస్తున్న వాళ్ళ పాపని ధైర్యంగా పైకెళ్ళి కాపాడాడు.
దొంగ సాధువుని చూసి నిజం సాధువు అనుకున్నాడు. సాధువు వేషంలో ఉన్న సిఐడి ఆఫీసర్ని చూసి దొంగ అనుకున్నాడు. ఇలా రోజు రోజుకి ఎన్నో తమాషాలు జరిగాయి. అన్ని శాసనాలు తన వల్ల తన పట్ల నిజమయ్యాయి. చివరికి తన రాశి మంచిది కాదని వెళ్ళిపోయిన దంపతులే మళ్ళీ వచ్చి బతిమాలి తీసుకెళ్లారు. అంతేకాక బీదవాళ్ళైన తన మామ కుటుంబాన్ని కూడా తీసుకెళ్లారు. ఇదే బాలరాజు కథ సినిమా. బాలరాజుగా మాస్టర్ ప్రభాకర్ మిమ్మల్ని నవ్విస్తాడు, పాడిస్తాడు, ఆడిస్తాడు. మహాబలిపురం భారతీయ కళా జగతికి గొప్ప గోపురం కట్టించాడు. ఈ ఊరు పల్లవరాజు ఆ కథ చెప్పగా వచ్చాడు బాలరాజు అని పాడుతూ మహాబలిపురం శిల్పాలు విశేషాలు అన్నీ మిక్కిలినేనికి, హేమలతకి మీకు కళ్లకు కట్టేట్టు చూపిస్తాడు. హిప్పీ హిప్పీ ఆడపిల్లలోయ్, వీళ్ళు చెప్పరాని గొప్ప గొప్ప తారాజువ్వలోయ్ అని సంధ్యారాణి, కనకదుర్గ మొదలైన కాలేజీ అమ్మాయిల ఫ్యాషన్లు హేళన చేస్తాడు. చెప్పో చెప్పోరు భాయి, చెప్పో చెప్పు, జరిగేది విప్పి చెప్పు, నేనున్నా వేమన్న చెప్పింది వేదవాక్కు, పోతులూరయ్య చెప్పింది సత్యవాక్కు, ఈ బాలరాజు చెప్పింది బ్రహ్మవాక్కు అంటూ సుమ, విశ్వేశ్వరరావు, ముద్దబ్బాయి, రామచంద్రరావు కలిపి భాంగ్రా డ్యాన్స్ చేస్తారు. ఐదు వేళకి బొమ్మలు వేసి చూడు చూడు తమాషా, భలే తమాషా, వేడుకైన తమాషా, వేళ్ల తమాషా, ఐదు వేళ్ల తమాషా అని తమాషా కథ చెప్తాడు. ఒక్క రాతిని కాలి కిందేసి తొక్కుతూ ఉంటే ఎందుకు వేరొక్క రాతికి చేతులు ఎత్తుకొని మొక్కుతూ ఉంటారు ఎందుకు అని స్వాముల వారిని ధర్మ సందేహాలు అడుగుతాడు. ఒకటి రెండు మూడైతే ముద్దు, అంతకు మించిన సంతానమైతే వద్దు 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 అని సూర్యకాంతమ్మకి, సాక్షి రంగారావుకి బుద్ధి చెప్తాడు. నాగభూషణాన్ని తాగుడు మాన్పించి చక్కగా ఉద్యోగంలో చేర్పించి మంచి మనిషిని చేస్తాడు. కానిస్టేబుల్స్ అల్లు రామలింగయ్య, రామచంద్రరావుల తరఫున కేసులు పట్టుకుంటాడు. అవుట్డోర్ షూటింగ్ చేస్తున్న గ్రేట్ డైరెక్టర్ రావికొండలరావుని కంగారు పెట్టేస్తాడు. ప్రభాకర్ చెల్లెలు సుమ ముద్దు మాటలు వినటానికి మీరు బాలరాజు మళ్ళీ మళ్ళీ చూస్తారు. బాలరాజుకి మాటల్లో ముళ్ళపూడి వెంకటరమణ, ఫోటోగ్రఫీలో సెల్వరాజ్, పాటల్లో ఆరుద్ర, కొసరాజు, కెవి మహాదేవన్, దర్శకత్వంలో బాపు సహాయం చేశారు. వినాయక చవితి నాడు బాలరాజు కథ మీ ఊరికి వస్తుంది, తప్పక చూడండి. పాపం మీ అమ్మా నాన్న, అత్తయ్య, మామయ్యలను కూడా తీసుకువెళ్ళండి. అందమైన చందమామ లాంటి బాలరాజు వస్తున్నాడు.
అనాకారి బాతుపిల్ల. ఒక కాలువ పక్కన పొదలలో ఒక బాతు గుడ్లు పెట్టి పొదుగుతూ కూర్చున్నది. కొద్ది కాలానికి గుడ్లని టప్ టప్ అని చిట్లి ముద్దులొలికే బాతు పిల్లలు బయటికి వచ్చాయి. అయినా బాతుకు పొదిగే పని పూర్తి కాలేదు. ఎందుచేతనంటే ఒక గుడ్డు చిట్లకుండా ఉండిపోయింది. అది మిగిలిన గుడ్ల కంటే పెద్దది కూడాను. అందుచేత బాతు మళ్ళీ దానిపైన కూర్చున్నది. ఇంతలో ఒక ముసలి బాతు అటుకేసి వచ్చి పిల్లలతో సహా కాలువలోకి వెళ్ళి ఈతక ఇంకా కూర్చునే ఉన్నావే అని అడిగింది. ఒక్క గుడ్డు దిగబడిపోయింది, ఎంతకు చిట్లకుండా ఉన్నది అన్నది తల్లిబాతు. ఏది చూడని అన్నది ముసలిబాతు. దిగబడిపోయిన గుడ్డును చూసి ఆ ముసలిబాతు, అబ్బే ఇది బాతుగుడ్డే కాదు, ఏ టర్కీ కోడిదో అయింటుంది. నేను ఒకసారి ఇలాగే మోసపోయి టర్కీ కోడి పిల్లల్ని పొదిగాను. ఎంత బతిమాలినా అవి నీటికేసి రానేలేదు. నా మాట విని ఆ గుడ్డును అక్కడే వదిలేసి నీ పిల్లల్ని తీసుకుపోయి ఈదించు అన్నది. ఇన్నాళ్ళు పొదిగాను కదా, ఇంకో రెండు రోజులు పొదిగి చూస్తాను పోని అన్నది తల్లిబాతు. అయితే నీ ఇష్టం అంటూ ముసలిబాతు వెళ్ళిపోయింది. ఎలాగైతేనే దిగబడిపోయిన గుడ్డు కూడా టప్పని చిట్లి అందులోంచి ఒక పెద్ద బాతుపిల్ల అమిత అనాకారిది బయటకు వచ్చింది. కొంపతీసి టర్కీ కోడి పిల్లే కాబోలు, నీటిలోకి తోస్తే నిజం అదే బయటపడుతుంది అనుకున్నది తల్లిబాతు. తల్లిబాతు బాక్ బాక్ అని అరుస్తూ పెద్ద చప్పుడుతో కాలువలోకి దూకింది. తన తర్వాత బాతు పిల్లలన్నీ ఒకదాని తర్వాత ఒకటిగా నీటిలోనికి దూకి మునిగి మళ్ళీ తేలాయి. అన్నీ ఈతసాగాయి. బూడిద రంగుగా ఉన్న అనాకారి బాతు బల్ల కూడా బాతు పిల్ల కూడా వాటితో పాటు ఈదింది. ఇది నా బిడ్డే, టర్కీ కోడి కానే కాదు, ఎంత నేర్పుగా ఈదుతోందో అనుకున్నది తల్లి బాతు. ఈదటం అయినాక అది తన పిల్లలన్నింటినీ వెంట పెట్టుకుని బాతుల గుంపులుండే చోటుకి పోయింది. చీచీ, ఇదేం బాతు, ఇంత వికారంగా ఉంది అంటూ పిల్ల బాతులన్నీ అనాకారి బాతు పిల్లను పొడిచి హింస పెట్టాయి. తాను అనాకారిదిగా పుట్టినందుకు పాపం ఆ బాతు వల్ల ఎంతో దిగులు బాతు పిల్ల ఎంతో దిగులు పడింది. రోజులు గడుస్తున్న కొద్దీ దాని బాధ ఎక్కువైంది కానీ తగ్గలేదు. ఆఖరుకు తల్లి బాతు కూడా, నిన్ను పిల్లి అయినా పట్టుకుపోదేమిటి, ఈ బాతులన్నింటి మధ్య ఉండకుండా దూరంగా తగలడ్డా బాగుండిపోను అంటూ దాన్ని తిట్టిపోసేది. చివరకు ఒకనాడు అనాకారి బాతు వల్ల ఆ బాతుల గుంపు అనాకారి బాతు పిల్ల ఆ బాతుల గుంపును వదిలి ఎగురుకుంటూ బురద నేల ఉండే చోటికి వెళ్ళింది. అక్కడ నీటి మడుగులు, బురద జాస్తి. ఆ బురద నేల మీద చిలవ పక్షులు తండోపతండాలుగా నివసిస్తున్నాయి. మన అనాకారి బాతు కూడా వాటితో చేరి తుంగ మధ్య తాను ఉండటానికి చోటు చూసుకుంది. అబ్బో, ఇంత వికారంగా ఎట్లా పుట్టావు నువ్వు అన్నాయి చిలవలు బాతుపిల్లతో. అయితే అవి దానికి జోలికి రాలేదు. రెండు రోజులు గడిచాక మూడో నాడు వేటగాళ్ళు వచ్చి తుపాకులతో చిలవలుండే ప్రాంతాన్ని చుట్టుముట్టి తుపాకులు పేల్చసాగారు. తుస్ తుస్ కొన్ని చిలవలు పడిపోయినాయి. మడుగుల్లో నీరు రక్తం కలిసి ఎర్రగా అయింది. వేటగాళ్ల కుక్కలు వచ్చి పడిపోయిన చిలవలను పట్టుకుపోతున్నాయి. అనాకారి బాతుపిల్ల గుండె దడదడలాడుతూ తానున్న చోటనే ముడుచుకు పడుకున్నది. ఒక వేట కుక్క నాలుక బయటికి వేళ్లాడదీసి కోరలు ప్రదర్శిస్తూ బాతుపిల్ల ఉండే చోటికి వచ్చి దానికేసి చూసింది. కానీ దాని పుణ్యమా అంటూ బాతుపిల్లను తన నోట పట్టుకోకుండానే వెళ్ళిపోయింది. అనాకారి దాన్ని అనాకారి బాతుపిల్ల గుండె దడదడలాడుతూ తానున్న చోటనే ముడుచుకు పడుకున్నది. ఒక వేట కుక్క నాలుక బయటకు వేళ్లాడేసి కోరలు ప్రదర్శిస్తూ బాతుపిల్ల ఉండే చోటికి వచ్చి దానికేసి చూసింది. కానీ దాని పుణ్యమా అంటూ బాతుపిల్లను తన నోట పట్టుకోకుండానే వెళ్ళిపోయింది. అనాకారి దాన్ని కావడం మంచిదే అయింది, కుక్క కూడా నన్ను ముట్టలేదు అనుకున్నది బాతుపిల్ల. సాయంకాలం దాకా తుపాకులు పేలాయి. తర్వాత వాటి మోత నిలిచిపోయింది. తర్వాత చాలాసేపు కదలకుండా ఉండి చివరకు బాతుపిల్ల ఆ బురద భూమి నుంచి ఎగిరిపోయింది. దారిలో అది వానలో చిక్కుకోవటం చేత దాని ప్రయాణం సరిగ్గా సాగలేదు. చీకటి పడే వేళ అది ఒక రైతు ఉండే గుడిసె వద్దకు చేరుకున్నది. అంతకంతకు వాన హెచ్చింది. మన బాతుపిల్ల ఆ వానకు తట్టుకోలేక మెల్లిగా గుడిసెలోకి చొరబడింది. మొన్నాడు ఉదయం రైతు భార్య తనకు తనకున్న పిల్లి కోడి కోడిపెట్ట కాక ఒక బాతు కూడా ఏర్పాటు కావడం గమనించి, అమ్మయ్య, ఇక నేను బాతుగుడ్లు కూడా తినవచ్చు అనుకున్నది. ఆ మనిషి మన అనాకారి బాతుపిల్లను మూడు వారాలు సాకింది. కానీ అది ఒక్క గుడ్డు పెట్టలేదు. గుడ్డు పెట్టలేని బాతు నువ్వు ఏమ ఏమన్న బాతు అని పిల్లి కోడిపెట్ట ఎద్దేవా చేశాయి. అలా అయితే పోనీ నేను వెళ్ళిపోనా అని బాతుపిల్ల అడిగింది. ఓ మహారాజుగా వెళ్ళు అన్నాయి పిల్లి కోడిపెట్ట. అది మొదలు అనాకారి బాతుపిల్ల నీటిలో ఈదుతూ అడుక్కు వెళ్ళి మళ్ళీ పైకి తేలుతూ నిశ్చింతగా కొంతకాలం జీవించింది. నీటిలో నివసించే ఇతర పక్షులన్నీ దానిని ఎంతో తక్కువగా చూశాయి. అందుకు కారణం అది అనాకారి కావటమే.
ఇంతలో శీతాకాలం వచ్చింది. చలి జాస్తి అయింది. ఎగిరితే ఆకాశంలో గాలికి శరీరం గడ్డకట్టుకుపోతున్నట్టు అనిపించింది. ఈ చలి మన బాతుపిల్లను చాలా బాధ పెట్టింది. ఒకనాటి సాయంకాలం దానికి ఆకాశంలో ఎగురుతూ ఒక పక్షుల గుంపు కనిపించింది. ఆ పక్షులు చాలా అందంగా ఉన్నాయి. వాటి శరీరాలు కళ్ళు చెదిరేటంత తెలుపుగా ఉన్నాయి. వాటి మెడలు చాలా దీర్ఘంగా ఉన్నాయి. అవి హంసలు. అవి చిత్రంగా కేకలు వేసుకుంటూ వెచ్చని ప్రాంతాలకు వెళ్ళిపోయాయి. వాటిని చూస్తుంటే మన అనాకారి బాతుపిల్లకు ఏదో వింతైన భావం కలిగింది. అది వాటిని మర్చిపోలేకపోయింది. వాటిపైన దానికి ఏదో ప్రేమావేశం పుట్టుకొచ్చింది. అంతకంతకు చలి ముదిరింది. నా బాతు పిల్లలు ఉండే నీరు చలికి గడ్డకట్టుకున్న మీ నీరు గడ్డకట్టుకున్నది. నీరు గడ్డకట్టకుండా ఉండగలందులకు అది నీటిలో అటు ఇటు ఈదవలసి వచ్చింది. చివరకు బాతుపిల్ల అలిసి కదలలేకపోయింది. దాని కాళ్ళ చుట్టూ ఉండే నీరు గడ్డగట్టిపోయింది. బాతుపిల్ల ఆ మంచులో చిక్కుకుపోయి ఎటు కదలలేక స్పృహ తప్పిపోయింది. మర్నాడు ఉదయమే ఎవరో రైతు దాన్ని చూశాడు. వాడు తన కొయ్య చెప్పుతో బాతు చుట్టూ ఉండే మంచును పగలగొట్టి బాతును ఎత్తుకొని తీసుకుపోయి తన భార్యకి ఇచ్చాడు. అప్పటికి దానికి స్పృహ వచ్చింది. ఆ శీతాకాలం అది పడిన బాధలు మనం ఊహించలేము. క్రమంగా చలి తగ్గిపోయింది. సూర్యుడు మళ్ళీ వెచ్చని ఎండ కాయనారంభించాడు. వసంతకాలం వచ్చింది. చెట్ల మీద పక్షులు గొంతులెత్తి శ్రావ్యంగా కూయనారంభించాయి. మన బాతు రెక్కలు ఆడించి గాలిలోకి లేచింది. దాని రెక్కలు ఇప్పుడు పెద్దవిగాను బలంగానూ ఉన్నాయి. అది అలా ఎగిరిపోయి ఎగిరిపోయి పోయి ఒక అందమైన తోటను చేరుకున్నది. అక్కడ పెద్ద పెద్ద చెట్లున్న అందమైన పొదలు ఉన్నాయి. పక్కనే కాలువ ప్రవహిస్తుంది. మన బాతు చూస్తుండగానే రెక్కలు గలగలలాడించుకుంటూ మూడు తెల్ల హంసలు పొదల మధ్యగా వచ్చి నీటిలోకి దిగి ఈదసాగాయి. మరుక్షణమే దానికి నీటిలో తన ప్రతిబింబం కనిపించింది. అది నిర్ఘాంతపోయింది. ఎందుకో తెలుసా? అది కూడా ఆ హంసలలాగానే ఉంది. దాని ఆనందం వర్ణనాతీతం. మిగిలిన హంసలు దాన్ని చుట్టుముట్టి దాన్ని తమ ముక్కులతో దువ్వాయి. నేను అనాకారిగా బాతుగా ఉన్నప్పుడు ఇంత ఆనందం నాకు దొరుకుతుందని కలలో కూడా అనుకోలేదు కదా అనుకున్నది ఆ హంస.